వేముల వారి వంశాన ఉదయించెను అరుణతార, యూటీఎఫ్ సంఘ పక్షాన పోరాడగా ఎతెంచెను ధృవతార. శ్రీనివాసుని ఆశయము సంఘనాయకుల కర్తవ్యము. కల్లూరు కామ్రేడుల గుండెల మాటున మోగిన రణగంట, మండల నాయకులకు అండగా నిలిచితి నీ వంట. మాట తప్పని ఓ బాటసారి తిరిగి రావ మాకై మరోసారి.
లేని లోటుని ఎవరము తీర్చలేము. మనము ధైర్యం చెప్పడం తప్ప మనమైతే చేయగలిగింది ఏం లేదు. వారే పిల్లలను చూసుకుంటూ మనోధైర్యంగా ఉండాలి. ఏది ఏ అవసరం ఉన్నా కూడా మేమందరం తోడు ఉంటాము. యూటీఎఫ్ తోటి టీచర్సే కాకుండా నేను మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా ఏ అవసరం ఉన్నా అండదండగా ఉంటాను. పిల్లలు కూడా ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యంగా ఉండి మీ భవిష్యత్తులో మీరు మంచిగా చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్తే మీ నాన్నగారి ఆత్మ కూడా శాంతిస్తారు. కనుక పాప బీటెక్ చదువుతుంది, బాబు నైన్త్. వీళ్ళ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలి. మీ నాన్నగారిని ఆదర్శంగా తీసుకుని మంచిగా భవిష్యత్తులో ఉండాలని, మీ అమ్మగారికి మీరు తోడు నీడగా ఉండాలని, మీ నాన్నగారి ఆత్మ అప్పుడే శాంతిస్తుందని కోరుకుంటూ, అట్లానే మరి యూటీఎఫ్, టీఎస్సీ యూటీఎఫ్ టీచర్స్ చేసే ప్రోగ్రాం కూడా చాలా మంచిది. ఎందుకంటే సడన్గా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే ఆ కుటుంబ సభ్యులకి మనం వారి లేని లోటు తీర్చలేకపోయినా ఆర్థికంగా ఆ కుటుంబాలు చిన్న భిన్నం అవ్వకుండా మనం ఆర్థికంగా చేయూతనివ్వడం అనేది, అందరూ కలిసికట్టుగా వాళ్ళకి ఆదుకోవడం అనేది కూడా ముందుకు రావడం చాలా ఆనందదాయకం. ఇది అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. వీరిని చూసి ఇంకా కొంతమంది కూడా ఇట్లనే ముందుకు వస్తున్నారు, వేరే జాబ్ హోల్డర్స్ కూడా అట్లా. కనుక నేనే స్వయంగా ఇప్పటివరకు ఒక నలుగు నాలుగు ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది సార్ మీ ప్రోగ్రామ్స్కి. ఇది మాత్రం చాలా యూనిటీగా మీరందరూ కుటుంబాలను ఆదుకోవడం అనేది చాలా ముదావహం ఇది. ఇట్లానే మీ సేవలు ఇంకా కలకాలం కొనసాగాలని కోరుకుంటూ మరి ఒక్కసారి కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను.
వేముల వారి వంశాన ఉదయించెను అరుణతార, యూటీఎఫ్ సంఘ పక్షాన పోరాడగా ఎతెంచెను ధృవతార. శ్రీనివాసుని ఆశయము సంఘనాయకుల కర్తవ్యము.
కల్లూరు కామ్రేడుల గుండెల మాటున మోగిన రణగ.